గురుగారు, ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. సప్తమంలో గురువు, పంచమంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి, విజయం లభిస్తుంది. దైవానుగ్రహం సంపూర్ణంగా రక్షిస్తుంది. పనుల్లో స్పష్టత వస్తుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని సకాలంలో కార్యాలను పూర్తి చేయండి. అనుకున్నది సిద్ధిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలైన ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగపరంగా ఏకాగ్రతను పెంచండి. ఒత్తిడి లేకుండా పనులు కొనసాగించండి. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడకుండా ముఖ్యమైన నిర్ణయాల్లో చురుగ్గా వ్యవహరించండి. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించాలి. ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉంటాయి. పంచమ శుక్రయోగము సంపదను పెంచుతుంది. ధనాన్ని వృద్ధి చేసుకునే అవకాశాలు కలుగుతాయి. మంచి ఆలోచనా సరళితో గృహ భూ వాహనాది యోగాలు సిద్ధిస్తాయి. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో ఎంత శ్రమ చేస్తే అంత మంచి జరుగుతుంది. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. పరిస్థితులు క్రమంగా అనుకూలిస్తాయి. విశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. తోటివారి నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఆశించిన ఫలితాలు వారం చివరి భాగంలో కలుగుతాయి.
ఏ స్తోత్రాన్ని ఈ రాశి వారు పఠించాలి?
ధనుస్సు రాశి వారు సూర్య ధ్యానం చేయటం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సూర్యుణ్ణి దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు కొద్దిగా దానంగా సమర్పించండి.